Chandrababu naidu మరొకసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి అంత సిద్ధమైపోయింది. లాంఛనమైనప్పటికీ కూటమి సభ్యులు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మరికొద్ది సేపట్లో భేటీ అయి చంద్రబాబు నాయుడిని తమ శాసనసభ పక్ష నేతగా ఎన్నుకోబోతున్నారు. ఇదంతా ఒక ఫార్మాలిటీ. అయితే ఇప్పుడు అందరి దృష్టి చంద్రబాబు నాయుడుతో పాటు ఇంకా ఎవరెవరు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు, వారిలో Janasena సభ్యులు ఉంటారా లేదా, బీజేపీ సభ్యులు ఉంటారా లేదా, ఇలాంటి అనేక ఊహాగానాలు మీడియాలో నడుస్తున్నాయి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
కన్ఫర్మ్గా చెప్పాలంటే ప్రస్తుతం అనుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం Janasena క్యాబినెట్లో చేరుతుంది. అందులోనూ జన సైనికులు, pawan kalyan అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న తరుణం. అసెంబ్లీలో pawan kalyan అడుగుపెట్టడం, మంత్రి పదవిని చేపట్టడం, ఇవి జరుగుతాయి లేదంటే ఆ రెండూ కూడా జరగబోతున్నాయి. pawan kalyan ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా, సోల్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన మంత్రివర్గంలో చేరుతున్నారు. అంటే 2014 నుంచి ఒక కొత్త ఒరవడైతే నడుస్తుంది. ఉప ముఖ్యమంత్రి పదవుల్ని క్యాస్ట్ వైజ్ అంటే సామాజిక వర్గాన్ని బేరీ చేసుకుని 3 లేదా 4, జగన్ అయితే 5 ఇచ్చారు, అలాగా మారుస్తూ వస్తున్నారనమాట. ఉప ముఖ్యమంత్రి పదవుల్ని ఆయా సామాజిక వర్గాలను బేరీ చేసుకుని ఆయా నేతలకైతే ఇస్తూ వస్తున్నారు. బట్ ఈసారి మాత్రం pawan kalyan ఒక్కరే ఉప ముఖ్యమంత్రి ఉండబోతున్నారు. Chandrababu naidu ముఖ్యమంత్రి, pawan kalyan ఉప ముఖ్యమంత్రి. అలాగే కొన్ని కీలకమైన శాఖలు pawan kalyan చేతుల్లో ఉండబోతున్నాయి. ఇది మనకు తెలుస్తుంది. పవన్ కళ్యాణ్తో పాటుగా మిగిలిన జన సైనికుల నుంచి మరొక ఇద్దరు మంత్రి పదవులు చేపట్టే ఛాన్స్ కనబడుతుంది. వారిలో నాదెండ్ల మనోహర్ కీలకంగా వ్యవహరించారు Janasena లో. ఆయన అయితే కన్ఫర్మ్గా, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి శాసనసభ స్పీకర్గా కూడా ఆయన పనిచేశారు. సో అంత అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి, పైగా Janasena లో అత్యంత కీలకంగా వ్యవహరించారు. కార్యకర్తలకు అధినాయకత్వానికి మధ్యలో ఒక పిల్లర్లాగా నిలబడ్డారు కాబట్టి ఆయన ఆ బ్రిడ్జ్ మొత్తం వాళ్ళని దగ్గర చేయడాన్ని అధినాయకత్వం, అలాగే కింద క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు ఖచ్చితంగా ఆయనకు గౌరవం అయితే ఇవ్వాల్సిందని అందరూ భావిస్తున్నారు. దానికి తగ్గట్టే ఆయనకి మంత్రి పదవి అయితే దక్కుతుంది. ఇక మూడోది లేదా నాలుగోది, రెండు మంత్రి పదవులు ఇప్పుడే ఇస్తారా లేకపోతే తర్వాత 2 ఏళ్ల తర్వాత క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ, క్యాబినెట్ రీషఫుల్ అంటారు, అందులో భాగంగా ఇస్తారనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా 4 అయితే మాకు కావాలని Janasena పట్టుబడుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో 3 అయినా సరే తీసుకోవాల్సింది అనేది వాళ్ళ ఒపీనియన్. ఎందుకంటే ఢిల్లీ స్థాయిలో కేంద్ర మంత్రివర్గంలో నిజానికి వాళ్ళు పట్టుబట్టుంటే కూటమిలో కీలకంగా వ్యవహరించినందుకు, 2కు 2 గెలిచినందుకు, 100% స్ట్రైక్ రేట్ కొట్టినందుకు ఆ 2 ఎంపీల్లో, ఆ ఇద్దరు ఎంపీల్లో ఒకరికి కనీసం ఎంఓఎస్ అన్న దక్కుండేది. Already Balashowry second time MP అక్కడ, అఫ్కోర్స్ అంతకుముందు వేరే పార్టీ అయినప్పటికీ 2 టైమ్ ఎంపీ ఆయన కాబట్టి ఆయన సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని అయినా ఆయనకి మంత్రి పదవి దక్కుండేది. కానీ Janasena దాన్ని వదిలేసుకుంది. మాకు కేంద్రం కంటే రాష్ట్రం ముఖ్యం కాబట్టి రాష్ట్రంలో ఖచ్చితంగా మాకు అక్కడ వదిలేసుకుంటాం, ఇక్కడ మాకు మంత్రి పదవులు దక్కాల్సిందని పట్టుబట్టింది. అందుకనే Janasena కు పెద్దపీట వేయడానికి చంద్రబాబు నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది.
కేంద్రంలో మంత్రి పదవుల్ని TDP కి 2 వచ్చాయి, బీజేపీ ఒకటి పట్టుకుపోయింది. నిజానికి Janasena కు ఒకటి లభించి ఉండేది, అక్కడ గట్టిగా పట్టుబట్టు ఉంటే వాళ్ళు దాని మీద దృష్టి పెట్టలేదు. వాళ్ళకి కావాల్సింది స్టేట్, ఇప్పుడు రాష్ట్రాన్ని లైన్లోకి తేవాలి కాబట్టి అక్కడ ప్రాతినిధ్యం 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళలో సముచిత స్థానం దక్కాలి మంత్రి పదవుల్లో అనేది pawan kalyan ఆలోచన. అందులో భాగంగానే ఇద్దరైతే ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరొక వ్యక్తి ఇప్పుడు చేస్తారా లేదా తర్వాత రీషఫ్లో భాగంగా చేస్తారా అనేది చూడాల్సి ఉంది. ఒకవేళ pawan kalyan మరీ పట్టుబడితే 4 కూడా లభించే ఛాన్స్ అయితే కనబడుతుంది. ఒకవేళ అలాంటిది కనుక జరిగితే చాలామంది పేర్లే బయటకు వస్తున్నాయి. కొణతాల రామకృష్ణ, కందుల దుర్గేష్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మంత్రి పదవులు దక్కాల్సిన అవసరం అయితే కనబడుతుంది. అలాగే ఇతర ప్రాంతాల నుంచి కూడా పరిగణలో తీసుకుని సామాజిక వర్గాలు, అదేవిధంగా ఆయా ప్రాంతాల ప్రాతినిధ్యం దృష్టిలో పెట్టుకుని ఆ మంత్రివర్గంలో చోటు లభించే ఛాన్స్ ఉంది. ఇక బీజేపీకి సంబంధించి ఒక మంత్రి పదవి అయితే దక్కడానికి రంగం సిద్ధమవుతుంది. సుజనా చౌదరి దగ్గర నుంచి చాలామంది ఉన్నారు లిస్టులో. బట్ ఒక మంత్రి పదవి అయితే ఇవ్వడానికి రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది Chandrababu naidu. అది చూడాల్సి ఉంది ఎవరికి దక్కుతుంది అనేది. ఇక TDP విషయానికి వస్తే కనుక, అంటే ఓవరాల్గా కూటమి అందరూ కలుపుకొని రాజ్యాంగ పరిమితులు ఏవైతే ఉంటాయో వాటిని దృష్టిలో పెట్టుకుని 25 వరకు కూడా 25 మంది వరకు చోటు లభించే ఛాన్స్ ఉంది మంత్రివర్గంలో. కాకపోతే అందరిని ఇప్పుడే ఫిల్ చేస్తారు లేదని చూడాల్సి ఉంది. కానీ చేయడానికే ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే 166 మంది ఉన్నారు వాళ్ళకి కూటమికి సంబంధించిన సభ్యులు. మరి అంతమందిని సంతృప్తిపరచాలంటే వాళ్ళలో ఎక్కువ భాగం ఫిల్ చేయాల్సి ఉంటుంది మంత్రివర్గంలో. కాబట్టి ఫుల్ క్యాబినెటే కొలువయ్యే ఛాన్స్ ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఇందులో ఎక్కువగా బీసీలకి పెద్దపీట వేయాలి. బీసీలకు సంబంధించి గతంలో 2019లో సీట్లను కోల్పోయాం. ఈసారి అలా జరగడానికి వీల్లేదంటూ బీసీ మంత్రం జపించింది TDP. ఇప్పుడు దానికి అనుగుణంగానే బీసీలకి ఎక్కువగా సీట్లు లభించే ఛాన్స్, దాదాపు 8 మంది వరకు కూడా మంత్రులు బీసీ సామాజిక వర్గం నుంచే ఉండే అవకాశం కనబడుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే ఎవరెవరి పేర్లు అనేది మీడియాలో సర్క్యులేట్ అవుతూ వస్తుంది. ఇక అది కాకుండా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి ఒక 2, అలాగే ఎస్టీ నుంచి 1, ముస్లిం మైనారిటీల నుంచి 1, ఇలా సీట్లని మంత్రి పదవులను అయితే భర్తీ చేయబోతున్నారు. వీటిలో ఎక్కువగా వినబడుతున్న పేర్లు ఏమైనా ఏంటంటే ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడి పేరు వినబడుతుంది. నర్సీపట్నం నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు గత ప్రభుత్వంలో. ఆయన ఇంటి ప్రహారీ కూడా కూల్చేయడము, ఆయన్ని అరెస్ట్ చేసే ప్రయత్నాలు జరగడము, రకరకాల కేసులు నమోదు కావడం, ఆయనే చెప్పినట్టు ఆయన మీద ఆ వయసులో 70 ఏళ్ల వయసులో ఆయన మీద పడకూడని కేసులు పడడం, ఇవన్నీ కూడా ఒక విధమైన విషాదంతో కూడినటువంటి, ఆయన నవ్వుతూనే బయటకు చెప్పారు కానీ సెటైరికల్గా, కానీ విషాదంతో కూడినటువంటి వార్తలు ఆ వయసులో ఆయనకి. కాబట్టి ఖచ్చితంగా ఆయనకి మంత్రి పదవి దక్కుతుందన్న వార్త సర్క్యులేట్ అవుతుంది. ఇక బుచ్చయ్య చౌదరి ఎన్నిసార్లు 7 టైమ్ ఎంపీ ఎమ్మెల్యే అయినా కానీ మంత్రి పదవి ఎప్పుడు దగ్గర దాకా వస్తుందో జారిపోతుంటుంది ఆయనకి ఈ సామాజిక వర్గ ఈక్వేషన్లో. కాబట్టి ఆయన ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఇంక్లూడ్ చేయాలనే Chandrababu naidu భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక పాలకొల్లు నుంచి నిమ్మల రామానాయుడు, ఆయన 23 ఎమ్మెల్యేలకే పరిమితం అయిపోయిన పార్టీ 2019లో చాలామంది సైలెంట్ అయిపోయిన తరుణంలో కూడా ఆయన పోరాటం చేస్తూనే వచ్చారు అప్పుడు అధికార పార్టీపై. కాబట్టి ఆయనకి సరైన గౌరవం లభించాలి. పైగా ఆ ఏరియాలో గోదావరి జిల్లాలోని నర్సాపురం, పాలకొల్లు ఇలాంటి ఏరియాల్లో పార్టీని మరింత బలోపేతం చేయాలంటే నిమ్మల రామానాయుడికి ఖచ్చితంగా మంత్రి పదవి అయితే ఇవ్వాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక అలాగే అనిత, తంగిరాల సౌమ్య వీళ్ళిద్దరిలో ఒకరికి మంత్రి పదవి దక్కడానికి కూడా అవకాశం ఎక్కువ కనబడుతుంది. మహిళా కోట అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి వాళ్ళిద్దరిలో ఒకరికి మంత్రి పదవి అయితే ఖచ్చితంగా లభించే ఛాన్స్ ఉంది. అలాగే లోకేష్ ఆయన మంత్రి పదవి అయితే చేపట్టబోతున్నారు. మరోసారి IT శాఖను తన దగ్గరే పెట్టుకోబోతున్నారు ఆయన. అయితే గ్రామీణాభివృద్ధి కూడా తీసుకుంటారు లేదని చూడాల్సి ఉంది. బట్ ఖచ్చితంగా అయితే IT శాఖ తన చేతుల్లోనే పెట్టుకోబోతున్నారు. ఇక అలాగే నారాయణ ఇలాంటి వాళ్ళ పేర్లు చాలా వరకు వినిపిస్తూనే ఉన్నాయి. చాలామంది లైన్లో ఉన్నారు. స్పీకర్ ఎవరికి ఇస్తారో చూడాలి. యనమల రామకృష్ణ ఉన్నారు. ఆయన ఆల్రెడీ ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు కాబట్టి ఆయనకి ఛాన్స్ దొక్కుతుందో లేదో చూడాల్సి ఉంది. ఆయన పేరు కూడా బలంగా వినబడుతుంది. ఎందుకంటే ఫైనాన్స్ మినిస్ట్రీ అనేది ఇప్పుడు కత్తి మీద సాము, దాన్ని నిర్వహించే సమర్థత, అనుభవం ఆయనకు ఉందని అందరూ భావిస్తున్నారు. ఇలాంటి పేర్లు అయితే ఉన్నాయి. అలాగే హోమ్ మినిస్ట్రీ ఎవరికి వెళ్తుందో చూడాలి. సో ఓవరాల్గా అయితే కనుక ఒక 2 సీట్లు అయితే కన్ఫర్మ్గా Janasena తీసుకుంటుంది. మూడోది ఇప్పుడు ఉంటుందా తర్వాత ఉంటుందని చూడాల్సి ఉంది. బీజేపీ నుంచి ఒకరికైతే మంత్రి పదవి దక్కబోతుంది క్యాబినెట్లో. ఇక మిగతా అన్ని కూడా TDP సభ్యులు ఉంటారు. టోటల్గా 25 మంది ఈసారి కొలువు తీరే ఛాన్సెస్ ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే దీనికి సంబంధించిన క్లారిటీ రావాలంటే ఈరోజు సాయంత్రం లేదా ఉదయంకి పూర్తి లిస్ట్ అయితే బయటకు రాబోతుంది, ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఆల్మోస్ట్ పూర్తయ్యాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP దేశం.